హాయ్ అండి, ఈరోజు నేను బంతిపూలతో మీ ముందుకు వచ్చేసాను. ఈ బంతిపూలు నా చిన్నతనంలో పూజ చేయటానికైతే ఉపయోగించేవాళ్ళు కాదు. చెట్టుకి అందంగా ఉంటాయని మొక్కలు, బంతి మొక్కలు పెంచేవాళ్ళు, గడపకి దండలు గుచ్చేవాళ్ళు, ఇంటిని డెకరేషన్ చేసుకునేవాళ్ళు. దానికి మాత్రమే ఈ బంతిపూలు వాడేవాళ్ళు. ఈ బంతిపూలు పెద్దగా దేనికి ఉపయోగించేవాళ్ళు కాదు నా చిన్నతనంలో. కానీ ఇప్పుడైతే మాత్రం బంతిపూలు దండలు విపరీతంగా పెరిగిపోయినాయి. పెళ్లి చేసుకున్న వాళ్ళు బంతిపూలు దండలు వేసుకుంటున్నారు కొంతమంది, అందరూ కాదండి, నన్ను తిట్టబాకండి మళ్ళీ. అనేక రకాలకి శుభకార్యాలకి ఈ బంతిపూల దండల్ని, బంతిపూల్ని ఉపయోగిస్తున్నారు. మందార, ముద్ద మందార అయితే అసలు వాడకూడదంట, దేవుడి దగ్గర అస్సలు పెట్టకూడదు. బంతిపువ్వు కూడా ముద్ద బంతి అస్సలు దేవుడి దగ్గర పెట్టకూడదు. అది నా చిన్నతనంలో పూజారి గారు చెప్తూ ఉండేవాళ్ళు. మేము ఇప్పుడు నాటకాయతనంగా బంతిపూలు, ముద్ద మందార పూలు గుడికి తీసుకెళ్తే పెట్టకూడదమ్మ, ముద్ద మందార బంతిపూలు పెట్టకూడదని పూజారి గారు పెట్టనిచ్చేవాళ్ళు కాదు. ఒంటిరెక్క మందార పెట్టచ్చు, అది తీసుకెళ్ళి అది తీసుకురండి అని ఒంటిరెక్క మందార తీసుకొస్తే అది పెట్టి పూజ చేసేవాళ్ళు అనమాట. టెంట్లు, కుర్చీలు వేసిన చోట నుంచి మళ్ళీ ఇంకో చాటకి, అంటే ఆ శుభకార్యానికి టెంట్లు కుర్చీలు అవే వేస్తారు, మళ్ళీ శుభకార్యానికి కూడా అదే టెంట్లు కుర్చీలు వేస్తారు. ఈ విషయంగా నేను వాళ్ళని అడిగితే మేము పసుపు నీళ్ళు చల్లి తెస్తామని చెప్పారు.